ఒక రాత్రి సమయాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. నిర్మానుషంగా ఉన్న ఒక రోడ్డు మధ్యలో ఒక అమ్మాయి పడుకుని ఉంటుంది. ఎందుకంటే తను చనిపోవాలనుకుంటుంది. ఎలాగైనా తన జీవితాన్ని ముగించేయాలని డిసైడ్ అయిపోతుంది. కొద్దిసేపటికే దూరం నుంచి ఒక కారు హెడ్ లైట్ల వెలుగు కనిపిస్తుంది. ఆ కారు వేగంగా తన వైపు వస్తూ ఉంటుంది. సో కొన్ని క్షణాల్లో తన పని అయిపోతుందేమో అనుకుంటుంది. కానీ కారు దగ్గరకు వచ్చే కొద్దీ ఆ అమ్మాయికి భయం వేస్తుంది. అలా నొప్పితో భయంకరంగా చావటాన్ని ఊహించుకోగానే తన ఒళ్ళు జలధరిస్తుంది. సో వెంటనే తన నిర్ణయాన్ని మార్చుకుని రోడ్డు మీద నుంచి లేచి పక్కకు వచ్చి నిల్చుంటుంది. అయితే ఆ కారు డ్రైవర్ ఈ అమ్మాయిని చూసి కూడా ఆపకుండా నాకెందుకు లే గొడవ అన్నట్లు తనని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి పేరు లీసా. ప్రస్తుతానికి తన లైఫ్లో ఏది సరిగ్గా ఉండదు. నిజానికి ఈరోజు లీసా కూతురు పుట్టినరోజు. కానీ పాపం ఆ పాప ఇప్పుడు ఈ లోకంలో లేదు. అందుకే లీసా అంతలా కుంగిపోయి ఒంటరిగా ఫీల్ అయిపోతుంది. సీన్ కట్ చేస్తే లీసాని ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయిన ఆ కారు డ్రైవర్కి బహుశా తప్పు చేశానేమో అనిపిస్తుంది. అందుకే అతను కారును రివర్స్ చేసి మళ్ళీ లీసా దగ్గరకు వస్తాడు. కారులోంచి ఆడమ్ అనే అతను లీసాని అడుగుతాడు. ఏమ్మా అంతా బాగానే ఉందా, ఏమైనా సమస్య అంటాడు. దానికి లీసా ఏం లేదు, నేను బాగానే ఉన్నానని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆడమ్, చూడు ఈ ఏరియా చాలా నిర్మానుష్యంగా ఉంటుంది, ఇక్కడ నుంచి సిటీకి వెళ్ళాలంటే చాలా దూరం, కావాలంటే నేను నిన్ను సిటీ వరకు డ్రాప్ చేస్తాను అంటాడు. దానికి లీసా కూడా వేరే దారి లేక సరే అని చెప్పి అతని కారులో కూర్చుంటుంది. ప్రయాణం మొదలవుతుంది. దారిలో ఆడమ్ లీసాతో మాట కలుపుతాడు. అంత చీకట్లో ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి లీసా చాలా బాధపడుతూ చెప్తుంది, ఈరోజు మా పాప పుట్టినరోజు, తను గుర్తొచ్చి చాలా బాధగా అనిపించింది, తను ఇప్పుడు లేదు, ఈ ప్రపంచంలో నాకంటూ ఎవ్వరూ లేరు, నేను పూర్తిగా ఒంటరిదాన్ని అయిపోయాను అంటుంది. లీసా మాటలు విన్న ఆడంకి విషయం అర్థమైపోతుంది. ఓహో, అందుకేనా నువ్వు రోడ్డు మధ్యలో చావడానికి రెడీ అయిపోయావు అంటాడు. దానికి లీసా, నేను చావాలనుకోవట్లేదు, ఒక్కసారి ఎలాగైనా సరే నా కూతుర్ని కలవాలనుకుంటున్నాను అని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత మాటల మధ్యలో లీసా కారులో రేడియో ఆన్ చేస్తుంది. రేడియోలో ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఒక రిపోర్టర్ ఇలా అంటాడు, నగర శివర్లలో అడవిలో ఒక సీరియల్ కిల్లర్ తిరుగుతూ ఉన్నాడు. ఈ రోజు ఉదయం ఇద్దరు అమ్మాయిల్ని అతి కిరాతకంగా చంపేశాడు. పోలీసుల దగ్గర కిల్లర్ ఫోటో లేదు, కానీ అతని ఆనవాళ్ళు మాత్రం కొన్ని తెలిసాయి. అతను తెల్లగా ఉంటాడు, బ్రౌన్ కలర్ కారు వాడుతూ ఉంటాడు, ఇంకా అతని కుడి చేతి మీద ఒక క్రాస్ గుర్తుంటుంది అని ఆ న్యూస్లో వస్తుంది. ఈ న్యూస్ వినగానే లీసా కాలు కింద భూమి కంపించినట్లయిపోతుంది. ఎందుకంటే రిపోర్టర్ చెప్పిన ఆనవాళ్ళన్నీ అచ్చం తన పక్కనే కూర్చున్న ఆడంకి సరిపోతూ ఉంటాయి. అతని చేతి మీద ఉన్న క్రాస్ టాటూని చూసి లీసాకి గుండె ఆగినంత పని అయిపోతుంది. లీసా భయంతో వణికిపోతూ తనని తాను కాపాడుకోవడానికి ఏదైనా చేసే లోపే ఆడం సడన్ గా కార్కి గట్టిగా బ్రేక్ వేస్తాడు. ఆ దెబ్బకి లీసా తల వేగంగా డాష్ బోర్డుకి తగిలి స్పృహ కోల్పోతుంది.
కొద్దిసేపటికి లీసా మెలకు వచ్చేస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే తను ఒక వింత బంకర్లో బంధించబడి ఉంటుంది. ఆ గది మొత్తం బలమైన ఇనుప గోడలతో కట్టబడి ఉంటుంది. తనని తాను ఆ బందీఖానాలో చూసుకుని లీసా షాక్ అయిపోతుంది. గట్టిగట్టిగా కేకలు వేస్తుంది. కాపాడండి, ఎవరైనా ఉన్నారా అని అరుస్తూ ఉంటుంది. కానీ తన అరుపులు వినేందుకు అక్కడ ఎవ్వరు కూడా లేరు. లీసా తన ఒంటి మీద చూసుకుంటే ఒక విచిత్రమైన సూట్ వేసుకుని ఉంటుంది. చేతికి ఒక వాచ్ లాంటి బ్రాస్లెట్ కూడా ఉంటుంది. దాన్ని తీయడానికి చాలా ప్రయత్నం చేస్తుంది, కానీ అది ఎంత ట్రై చేసినా కూడా అది రాదు. చివరికి ఇక్కడ నుంచి తప్పించుకోవడం అసాధ్యమని గ్రహించి అలసిపోయి ఒక మూలను కూర్చొని ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడే సడన్ గా ఆ గది తలుపు తెరుచుకుంటుంది. లీసా ఆశ్చర్యంగా చూస్తుంది. తలుపుకి అవతల ఒక సొరంగం. ఆ సొరంగం చివరి నుంచి కొద్దిగా వెలుతురు వస్తుంది. బహుశా ఇదే బయటికి వెళ్లే దారేమో అనుకుంటుంది. బతికిపోయిండ్రా దేవుడు అనుకుంటూ సంతోషంగా ఆ సొరంగంలోకి అడుగు పెడుతుంది. కానీ తను లోపలికి వెళ్ళగానే టెపిమని తన వెనకున్న ఇనుప తలుపు దానంతట అదే మూసుకుపోతుంది. ఆ శబ్దానికి లీసా గుండె ఆగిపోతుంది. ఇప్పుడు తనకు అర్థమైపోతుంది, తను ఉన్నదానికంటే ఇంకా ప్రమాదమైన ప్రదేశంలో ఇరుక్కుపోయాను అని. ఇంతలో లీసా చేతిలో ఉన్న బ్రాస్లైట్లో అలారం మోగడం మొదలవుతుంది. దాని మీద పదకొండు నిమిషాల టైమర్ సెట్ అవుతుంది. ఆ టైమర్ వెనక్కి కౌంట్ అవడం చూసి లీసాకి విషయం అర్థమైపోతుంది. పదకొండు నిమిషాల్లో నేను ఇక్కడి నుంచి బయటపడాలి, లేకపోతే నా కథ ముగిసిపోయినట్లే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అని తనని తాను చెప్పుకుంటుంది. సో టైం వేస్ట్ చేయకుండా కాళ్ళు చేతుల మీద బరువు మోపుతూ పాక్కుంటూ వెలుతురు వస్తున్న వైపు వేగంగా వెళ్ళడం మొదలు పెడుతుంది. కానీ తను ఆ వెలుతురికి దగ్గరై కొద్దీ అంతలోనే ఇంకొక ట్విస్ట్, ఆ సొరంగం ముందున్న తలుపు కూడా నెమ్మదిగా మూసుకోవడం మొదలవుతుంది. అది చూసి లీసా ఇంకా వేగంగా పాకడం మొదలు పెడుతుంది. ఎలాగైనా ఆ డోరు మూసుకునే లోపు బయటపడాలని తన శక్తినంతా కూడగట్టుకుని ముందుకు వెళ్తుంది. కానీ పాపం తను అక్కడికి చేరుకునేసరికి ఆ దారి పూర్తిగా మూసుకుపోతుంది. ఇప్పుడు ముందు దారలేదు, వెనక్కి వెళ్లే ఛాన్స్ కూడా లేదు. ఏం చేయాలో తెలియక లీసా అక్కడే గట్టి గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడే తన కళ్ళు పక్కన ఉన్న మరో చిన్న సొరంగం మీద పడతాయి. కానీ ఆ దారి ఎంత ఇరుగ్గా ఉంటుందంటే అందులోంచి దూరి వెళ్లడం దాదాపు అసాధ్యం. అయినా వేరే దారి లేక లీసా ధైర్యం చేసి ఎలాగోలా కష్టపడి ఆ ఇరుకు దారిలో దూరిపోతుంది. ఎన్నో ఇబ్బందులు పడి ఆ దారిని దాటుకుంటుంది. అలా ముందుకు వెళ్తూ ఒక ప్లాట్ఫామ్ లాంటి ప్రదేశానికి చేరుకుంటుంది. అక్కడ రెండు దారులు ఉంటాయి. ఒకటి పైనుంచి వెళ్తుంటే ఇంకోటి కింద నుంచి వెళ్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక లీసా పైదారి ఎంచుకొని మోకాళ్ళ మీద పాకుతూ ముందుకు వెళ్ళిపోతుంది. కానీ కొంచెం దూరం వెళ్ళగానే కింద ఉన్న ఫ్లోరు నెమ్మదిగా పైకి లేవడం మొదలు పెడుతుంది. లీసా షాక్ అయిపోతుంది. తను సరైన టైంకి అక్కడి నుంచి బయటపడకపోతే ఆ కింద ఫ్లోరు తనని తాను పైకప్పుకి అదిమి చంపేస్తుంది. ఆ భయంతో లీసా పిచ్చెక్కినట్లు ముందుకు పాకుతుంది. ఇంకొన్ని క్షణాల్లో తను నలిగిపోతుందనగా అదృష్టం కొద్దీ తన చెయ్యి సొరంగం చివరికి అందుతుంది. ఆ దారి పూర్తిగా మూసుకుపోయే సెకండ్ ముందు లీసా తన ప్రాణాలను కాపాడుకుని బయటపడుతుంది.
అమ్మయ్య బ్రతికిపోయాను రా బాబు అనుకుని ఊపిరి పీల్చుకుంటుంది. కానీ అసలు సిసలైన నరకం ముందుందని తనకి ఇంకా తెలియదు. ఎందుకంటే ముందున్న దారి ఇంకా భయంకరంగా ఉంటుంది. అంతలోనే తన చేతికున్న వాచ్లో అలారం మోగుతుంది. సగం టైం అయిపోయిందని, తన దగ్గర కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఉందని ఆ అలారం హెచ్చరిస్తుంది. దాంతో లీసా మళ్ళీ ముందుకు కదులుతుంది. కొంచెం దూరం వెళ్ళగానే దారిలో ఎవరో మనిషి పడుకుని ఉండడం గమనిస్తుంది. లీసా భయపడుతూనే దగ్గరికి వెళ్ళి చూస్తుంది. కానీ అది బతుకున్న మనిషి కాదు, పూర్తిగా కాలిపోయిన ఒక శవం. దాని పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఆ శవం చేతికి కూడా అచ్చం లీసా చేతికి ఉన్నట్లే వాచ్ కట్టి ఉంటుంది. అది చూడగానే లీసాకి విషయం అర్థమైపోతుంది. ఈ మనిషి కూడా తనలాగే ఈ సొరంగం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తుంటాడు. కానీ పాపం అతను సక్సెస్ అవ్వలేక ఇక్కడే చనిపోయాడు. అంటే ఇక్కడ నుంచి బయటపడడం అసాధ్యం అనమాట. సో ఆ డెడ్ బాడీని చూసిన తర్వాత బ్రతుకుతానేమో అన్న ఆశ కూడా లీసాకి చచ్చిపోతుంది. కానీ ఎలాగోలా ధైర్యం తెచ్చుకుని ఆ శవాన్ని పక్కకు జరిపి ముందుకు వెళ్తుంది. టైం చూసుకుంటే కేవలం రెండు నిమిషాలు మాత్రమే మిగిలి ఉంటుంది. దాంతో ఇంకా వేగంగా ముందుకు పాకుతుంది. అప్పుడే సడన్ గా కొన్ని బలమైన ఓచులు అడ్డంగా వచ్చి తన దారిని మూసేస్తాయి. అదే టైంలో సొరంగం గోడల నుంచి చాలా హీలింగ్ పైపులు బయటకు వచ్చి ఆ ప్రదేశాన్ని వేడి చేయడం మొదలు పెడతాయి. అది చూసి లీసా పూర్తిగా భయపడిపోతుంది. ఇంకొన్ని క్షణాల్లో తన శవం కూడా ఆ కాలిపోయిన మనిషిలాగే ఇక్కడ పడి ఉంటుందని ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలో కూడా తనకు అర్థం కావట్లేదు. సరిగ్గా అప్పుడే తన వెనకాల గోడలో ఒక చిన్న భాగం తెరుచుకుంటుంది. అది చూసిన లీసా వెంటనే వెనక్కి పాకుతూ దాని లోపలికి దూరిపోతుంది. మరుక్షణమే ఒక గాజు తలుపు ఆ భాగాన్ని పూర్తిగా మూసేస్తుంది. లీసా చేతి వాచ్లో టైమర్ సున్నాకి చేరుకోగానే ఆ హీలింగ్ పైపుల నుంచి నిప్పులు ఫౌంటైన్లా చిమ్మడం మొదలు పెడతాయి. చూస్తుండగానే ఆ సొరంగం మొత్తం అగ్నికీలలో మునిగిపోతుంది. కానీ లీసా ఉన్న ఆ చిన్న గది మాత్రం ఫైర్ ప్రూఫ్ కావడంతో తన ప్రాణాలు నిలుస్తాయి. కొద్దిసేపటి తర్వాత ఆ హీలింగ్ పైపులు మళ్లీ గోడలోకి వెళ్ళిపోతాయి. లీసా ఉన్న గది తలుపు తెరుచుకుంటుంది. కళ్ళ ముందు జరిగిన ఘోరాన్ని చూసిన తర్వాత లీసాకి అక్కడి నుంచి బయటకు రావాలనిపించదు. కానీ ఆ గది గోడలే తనని బయటకు నెట్టేసి మళ్లీ సొరంగంతో కలిసిపోతాయి. తర్వాత లీసా బయటకు రాగానే తన వాచ్లో మళ్ళీ పదకొండు నిమిషాల టైమర్ సెట్ అవుతుంది. తను కొంచెం ముందుకు కదలగానే ఈసారి సొరంగం పైకప్పు కిందకు రావడం మొదలు పెడుతుంది. అది ఎంతలా కిందకు వస్తుందంటే కేవలం పాకుతూ వెళ్ళడానికి మాత్రమే గ్యాప్ మిగులుతుంది. పాపం లీసా పూర్తిగా నిస్సహాయురాలైపోతుంది. గట్టి గట్టిగా ఏడుస్తుంది. టైం చూస్తే అది కూడా అయిపోతూ ఉంటుంది. అంటే సరిగ్గా పదకొండు నిమిషాల తర్వాత మళ్ళీ ఆ సొరంగంలో నిప్పుల వర్షం కురుస్తుందన్నమాట. ఈసారి తనని బూడిద చేసేస్తుంది. ఇలాంటి భయంకరమైన చావు చచ్చే బదులు చివరిగా ఇంకొక ప్రయత్నం చేస్తే పోలా అని అనుకుంటుంది. అందుకే మళ్ళీ ధైర్యం తెచ్చుకొని ప్రాణాలు కాపాడుకోవడానికి వెల్లికిల్ల పడుకుని చేతుల సహాయంతో పాకుతూ ముందుకు వెళ్తుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ సొరంగం ముగుస్తుంది. ముందు ఒక పెద్ద నీళ్ల ట్యాంకు కనిపిస్తుంది. దాహంతో తన గొంతు ఎండకపోతూ ఉంటుంది. సో ఏమాత్రం ఓపిక లేక అలాగే పడుకుని చేతులతో నీళ్లు తాగి తన దాహాన్ని తీర్చుకుంటుంది.
టైం చూసుకుంటే కేవలం ఎనిమిది నిమిషాలు మాత్రమే మిగిలి ఉంటుంది. ఇప్పుడు ఆ నీళ్ళ ట్యాంక్ తప్ప తనకి వేరే దారి కనిపించట్లేదు. అందుకే ఒక పెద్ద శ్వాస తీసుకొని ఆ నీళ్ళలోకి దూకేస్తుంది. లోపలికి దిగిన తర్వాత చూస్తే ఆ ట్యాంకు చాలా పెద్దగా ఉంటుంది. ఎటువైపు వెళ్ళాలో తనకు అర్థం కాదు. నీళ్ళ లోపల బయటికి వెళ్లే దారి కోసం వెతకడం మొదలు పెడుతుంది. కానీ ఎంత వెతికినా కూడా దారి కనిపించదు. ఇంతలో తను లోపలికి వచ్చిన దారి కూడా మూసుకుపోతుంది. ఇప్పుడు తన ఊపిరి కూడా అయిపోవస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆ ట్యాంకు పైకప్పులో ఒక డోర్ తెరుచుకుంటుంది. లీసా వెంటనే ఆ డోర్ నుంచి పైకి వచ్చేస్తుంది. బయటికి రాగానే గట్టి గట్టిగా ఊపిరి పీల్చుకుని మళ్ళీ ముందుకు నడవడం మొదలు పెడుతుంది. కానీ పాపం లీసా అప్పటికే బాగా నీరసించిపోతుంది. అడుగు తీసి అడుగు వేయడం కూడా తనకి చాలా కష్టంగా ఉంటుంది. ఆ అలసట వల్ల దారి మధ్యలోనే తనకి తెలియకుండానే కళ్ళు మూసుకుపోతాయి. అంతలోనే లీసా చెవుల్లో ఎవరో గట్టిగా అరుస్తూ శబ్దం వినిపిస్తుంది. అక్కడ ఇంకెవరో ఉన్నారు. వాళ్ళు కూడా సహాయం కోసం అరుస్తూ ఉంటారు. ఆ అరుపులు వినగానే లీసాలో బ్రతకాలన్న ఆశ మళ్ళీ చిగురిస్తుంది. వెంటనే ఆ శబ్దం వస్తున్న వైపు వెళ్ళడం మొదలు పెడుతుంది. సడన్ గా తను నడుస్తున్న చోట తన కాళ్ళ కింద ఒక డోర్ తెరుచుకుంటుంది. దాని లోపల మరుగుతున్న యాసిడ్ ఉంటుంది. లీసా వెంట్రుక వాసిలో ఆ యాసిడ్లో పడకుండా తప్పించుకుంటుంది. ఆ యాసిడ్ ఎంత పవర్ఫుల్ అంటే ఒక బలమైన ఇనుప ముక్కను కూడా కొన్ని సెకండ్లలోనే కరిగించేస్తుంది. లీసా వెంటనే తన బట్టల నుంచి ఒక చిన్న ముక్కని చించి టెస్ట్ చేయడానికి ఆ యాసిడ్లో వేస్తుంది. ఆ బట్ట ముక్క కొన్ని సెకండ్లలోనే నల్లటి బూడిదలాగా మారిపోతుంది. అది చూసి లీసా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తుంది. తన చేతులు కాళ్ళను ఆ గొయ్యి అంచుల మీద పెట్టి దాన్ని దాటపోతూ ఉండగా తన మోకాలు పొరపాటున యాసిడ్కి తగులుతుంది. ఆ దెబ్బకి లీసా నొప్పితో గట్టిగా అరుస్తుంది. అయినా కూడా అదృష్టవశాత్తు తను వేసుకున్న సూటు వల్ల తన కాలు కరిగిపోకుండా ఆగుతుంది. కానీ మోకాల మీద మాత్రం లోతైన గాయమైపోతుంది. తర్వాత ఇప్పుడు ఆ సహాయం కోరే అరుపులు ఇంకా దగ్గరగా వినిపిస్తూ ఉంటాయి. లీసా తన నొప్పిని మర్చిపోయి మళ్ళీ ఆ శబ్దాన్ని ఫాలో అవుతూ ఉంటుంది. చివరికి ఆ ఇనుప గ్రిల్లు దగ్గరికి చేరుకుంటుంది. దానికి కొద్ది దూరంలో ఇంకొక గ్రిల్లు, దాని వెనుక ఒక వ్యక్తి ఉంటాడు. అతను కూడా లీసా లాగే సూటు వాచ్ వేసుకుని ఉంటాడు. లీసా అతనితో, చూడు నా మాట విను, మనం ఇద్దరం ఇక్కడ ఇరుకుపోయాం, ఒకరికొకరం సహాయం చేసుకుంటే ఇక్కడ నుంచి బయటపడవచ్చు అని చెప్తుంది. కానీ పాపం అతను చాలా కాలంగా ఆ సొరంగంలో బందీగా ఉండడం వల్ల అతనికి మతిస్థిమితం పోయి ఉంటుంది. అతను ఒకసారి లీసాని తిడుతూ ఉంటాడు, మరుక్షణమే సారీ చెప్తూ ఉంటాడు. వాళ్ళు త్వరలోనే వస్తారు, మన ఇద్దరిని చంపేస్తారు అని చెప్పి పిచ్చి పిచ్చిగా నవ్వడం మొదలు పెడతాడు. అంతలోనే లీసా వాచ్లో అరవై సెకండ్ల కౌంట్ డౌన్ మొదలవుతుంది. మళ్ళీ ఆ హీటింగ్ పైపులు గోడల నుంచి బయటకు వస్తాయి. ఈసారి ప్రాణాలు కాపాడుకోవడానికి ఉన్న సేఫ్ శాంబర్ లీసాకి ఆ పిచ్చివాడికి మధ్యలో తెరుచుకుంటుంది. అందులో ఒకరికి మాత్రమే చోటు ఉంటుంది. సో ఇప్పుడు ఎవరో ఒక్కరు మాత్రమే బ్రతకాలి, లీసానా లేక ఆ పిచ్చివాడా? సో మరుక్షణం వాళ్ళిద్దరి ముందున్న ఇనుప గ్రిల్లు తెరుచుకుంటాయి. ఇద్దరు పిచ్చెక్కినట్లు ఆ ఛాంబర్ వైపు పరిగెడతారు. ఒకేసారి అక్కడికి చేరుకొని ఒకరికొకరు చంపుకునేలా కొట్టుకోవడం మొదలు పెడతారు. ఒకసారి లీసా అతన్ని బయటకు తోస్తే ఇంకొకసారి అతను లీసాని బయటకు నెట్టేస్తాడు. చివరికి టైం అయిపోతుంది అనగా లీసా అతన్ని గట్టిగా ఒక తన్ను తన్ని ఛాంబర్ బయటికి తోసేస్తుంది.
కానీ అతను లీసా కాలు పట్టుకుని బయటకు లాగడానికి ప్రయత్నం చేస్తాడు. సరిగ్గా అప్పుడు అరవై సెకండ్లు పూర్తయిపోతాయి. ఆ ఛాంబర్ గాజు డోరు గట్టిగా మూసుకుని అతని చేతిని నరికేస్తుంది. నొప్పితో అతను గట్టిగా అరుస్తాడు. అప్పుడే లీసాకి ఆ తెగిపడిన చేతి మీద ఉన్న టాటూ కనిపిస్తుంది. అదే క్రాష్ టాటూ. అది చూసి లీసాకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఆ వ్యక్తి మరెవరో కాదు, తనని కారులో స్పృహ తప్పేలా చేసి ఇక్కడికి తీసుకొచ్చిన ఆ సీరియల్ కిల్లర్ ఆడమ్. ఇప్పుడు లీసాకి ఉన్న కన్ఫ్యూజన్ మొత్తం పోతుంది. ఇన్నాళ్ళు ఆడమ్ తనని ఇక్కడ బంధించాడు అనుకుంటుంది, కానీ అది తప్పు. పాపం ఆడమ్ కూడా తనలాగే ఈ నరకంలో చిక్కుకున్న ఇంకొక బాధితుడు. ఇప్పుడు అతను కూడా చావు బ్రతుకుల మధ్య ఉంటాడు. ఇంతలో లీసా వాచ్లో పదకొండు నిమిషాల టైం కూడా పూర్తయిపోతుంది. ఆ హీలింగ్ పైపుల నుంచి వచ్చిన భయంకరమైన మంటలు కొన్ని సెకండ్లలోనే ఆడంను బూడిదగా మార్చేస్తాయి. తన కళ్ళ ముందే ఆడం అంత దారుణంగా చనిపోవడాన్ని చూసి లీసా భయంతో గజగజ వణికిపోతుంది. తర్వాత కొద్దిసేపు తర్వాత ఆ సేఫ్ ఛాంబర్లో ఒక చిన్న సొరంగం నుంచి ఒక రోబోట్ బయటకు వస్తుంది. దాని తల ఒక పుర్రె ఆకారంలో చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఆ రోబోట్ లీసాకి ఎలాంటి హాని చేయదు. పైగా యాసిడ్తో కాలిపోయిన తన మోకాలి గాయాన్ని పూర్తిగా నయం చేస్తుంది. లీసా ఆ రోబోట్ని అడుగుతుంది, ఎవరు నువ్వు, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు అని అడుగుతుంది. దానికి సమాధానంగా ఆ రోబోట్ నోట్ నుంచి ఒక టూల్ బయటకు వచ్చి లీసా సూట్ కి కనెక్ట్ అవుతుంది. ఆ టూల్ కనెక్ట్ అవ్వగానే లీసాకి గతం మొత్తం ఫ్లాష్ బ్యాక్ లాగా గుర్తొస్తుంది. తను కారులో ఆడంతో ఉన్నప్పుడు అతని నిజ స్వరూపం తెలిసి ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఆ గొడవలో ఆడం కత్తితో లీసా చేతిలో పొడిచి కారులోంచి బయటకు తోసేస్తాడు. సరిగ్గా ఆ క్షణంలో ఆకాశం నుంచి ఒక తెల్లటి వెలుగు తన వైపు రావడం లీసాకి కనిపిస్తుంది. ఆ తర్వాత లీసా మళ్ళీ వర్తమానంలోకి వస్తుంది. ఇప్పుడు తనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రాక్షసుడు ఆడం నుంచి తన ప్రాణాలు కాపాడింది ఎవరో కాదు, ఆ ఏలియన్సే. వాళ్ళే తనని ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ ఎందుకు తీసుకొచ్చారో చెప్పకుండా ఆ రోబోట్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత లీసాకి ఇంకొక విషయం కూడా అర్థమవుతుంది. వాళ్ళు ఎవరైనా సరే తనని చంపాలనుకోవట్లేదని, కేవలం గేమ్ని పూర్తి చేస్తే చాలు తను ఇక్కడి నుంచి బయటపడగలనని నమ్ముతుంది. దాంతో లీసా ధైర్యం తెచ్చుకొని ఆ ఛాంబర్ నుంచి బయటకు వస్తుంది. ఆడం తెగిపడిన చెయ్యి ఇంకా అక్కడే పడి ఉంటుంది. అప్పుడే లీసాకి ఆ చేతుకున్న వాచ్ టైమర్ కింద కొన్ని గుర్తులు కనిపిస్తాయి. ఆ గుర్తుల అర్థం ఏంటా అని ఆలోచిస్తూ ఉండగా తిరుగుతున్న ఒక పెద్ద ఫ్యాను తన వైపు వేగంగా వస్తూ ఉంటుంది. దాన్ని చూసి లీసా ప్రాణాలు కాపాడుకోవడానికి వెనక్కి జరుగుతుంది. వెంట్రుక వాసులు ఆ ఫ్యాన్ నుంచి తప్పించుకుని పైనున్న ఒక సొరంగంలోకి ఎక్కుతుంది. అంతలోనే ఆ సొరంగం పైనుంచి ఎవరో నడుస్తున్న శబ్దాలు వినిపిస్తాయి. ఆ శబ్దం ఒక చోట ఆగి సొరంగం పైనున్న మూత తెరుచుకుంటుంది. దానిలోంచి ఒక భయంకరమైన ఆకారం కిందకి దిగుతుంది. చూడ్డానికి మనిషిలా ఉన్న జంతువులాగా గుర్రు పెడుతూ ఉంటాడు. అతని శరీరం మొత్తం కాలిపోయి ఉంటుంది. కళ్ళు తెల్లటి రాళ్ళలా మెరుస్తూ ఉంటాయి. అప్పుడే లీసా దృష్టి అతని తెగిపడిన చేతి వైపు వెళ్తుంది. అది చూడగానే లీసాకి మొత్తం అర్థమైపోతుంది. అతను మరెవరో కాదు, నిప్పుల్లో కాలిపోయిన రాక్షసుల్లాగా మారిన ఆడమ్ అని. ఇప్పుడు అతను లీసాని చంపడానికి వస్తూ ఉంటాడు. ఆడంకి కళ్ళు కాలిపోవడంతో అతను లీసాని చూడలేడు, కానీ వినగలడు. లీసా శబ్దం చేయకుండా నెమ్మదిగా ముందుకు కదులుతుంది. కానీ తన వాచి నేలకు తగలడంతో ఒక చిన్న శబ్దం వస్తుంది.
ఆ శబ్దం వినగానే ఆడంకి లీసా ఎక్కడుందో తెలిసిపోతుంది. వెంటనే లీసాని చూడడానికి వేగంగా తన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాడు. లీసా అతనికి దొరకపోతుందనగా ఒక ఇరుకైన సొరంగంలోకి దూరి అవతలికి వెళ్ళిపోతుంది. ఆడంకి కళ్ళు కనిపించకపోవడంతో ఆ దారి దాటలేకపోతాడు. లీసా ఆ సొరంగం నుంచి ముందుకు వెళ్తూ ఒక ప్రదేశానికి చేరుకుంటుంది. అక్కడ ముందుకు వెళ్ళడానికి రెండు దారులుంటాయి. ఏ దారి ఎంచుకోవాలో అర్థం కాక చాలాసేపు ఆలోచించి చివరికి గుడ్డిగా ఎడమవైపున్న సొరంగంలోకి వెళ్ళిపోతుంది. ఆ సొరంగం చివర ఒక గది ఉంటుంది. దాని గోడల్ని గాజులతో కట్టబడి ఉంటాయి. ఆ గోడల మీద లీసా పుట్టిన దగ్గర నుంచి తన కూతురికి జన్మనిచ్చే వరకు జరిగిన సంఘటనలన్నీ కనిపిస్తూ ఉంటాయి. తన అజాగ్రత్త వల్లే తన కూతురు చనిపోయిన దృశ్యం కూడా అక్కడ కనిపిస్తుంది. తన పాపని గుర్తు చేసుకుని లీసా గుండె పగిలేలా ఏడుస్తుంది. అంతలోనే పైకప్పు నుంచి ఆడం మళ్ళీ తన వెనకాలే రావడం చూస్తుంది. లీసా అతని నుంచి తప్పించుకుని ఇంకొక సొరంగంలోకి పారిపోతుంది. అక్కడ తను చూసిన దృశ్యాన్ని తన సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. ఆ సొరంగం చివరిలో బయట నీలాకాశం కనిపిస్తూ ఉంటుంది. స్వేచ్ఛ అంత దగ్గరలో ఉందని చూసి లీసాలో మళ్లీ ధైర్యం వస్తుంది. కానీ ఆ సొరంగాన్ని దాటాలంటే ముళ్ళ తీగలతో నిండి ఉన్న దారిని దాటాలి. అప్పుడే అరవై సెకండ్ల టైమర్ మళ్ళీ మొదలవుతుంది. హీటింగ్ పైపులు కూడా గోడల నుంచి బయటకు వస్తాయి. అరవై సెకండ్లు అయిపోగానే ఆ ప్రదేశాన్ని నిప్పులతో నింపేస్తాయి. సో లీసా సమయం వృధా చేయకుండా ఆ ముళ్ళ తీగల కింద నుంచి పాకుతూ వెళ్తుంది. ఆ ముళ్ళు తన శరీరంలోకి గుచ్చుకుని వీపుకి చీల్చేస్తాయి. లీసా నొప్పితో విలవిల్లాడిపోతుంది. వీపు నుంచి రక్తం కారిపోతుంది. అయినా తన ప్రాణాలను లెక్క చేయకుండా నెమ్మదిగా ఆకాశం వైపు కదులుతుంది. ఇంతలో వెనుక సొరంగంలో ఒక సేఫ్ చాంబర్ తెరుచుకుని ఆడం వెంటనే అందులోకి దూరి దాక్కుంటాడు. తర్వాత ఇంకొన్ని క్షణాల్లో నిప్పుల వర్షం కురవబోతూ ఉంటుంది. రక్తంలో తడిసిపోయిన లీసా బయటపడటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. కానీ ఎక్కువ రక్తం పోవడంతో ముందుకు కదలడం కష్టమైపోతుంది. తన కళ్ళు కూడా మసకబారుతూ ఉంటాయి. అప్పుడే అరవై సెకండ్లు పూర్తయిపోతాయి. మరుక్షణమే అక్కడ నిప్పుల వర్షం మొదలవుతుంది. ఆ నిప్పుల వరద లీసాకి తాకే లోపే తన కింద ఉన్న నేల తెరుచుకుంటుంది. తను కింద ఉన్న ఒక ఛాంబర్లో పడి స్పృహ కోల్పోతుంది. కొద్దిసేపటికి లీసాకి మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే తను మళ్ళీ అదే గదిలో ఉంటుంది. ఎక్కడైతే ఈ నరకాన్ని మొదలుపెట్టిందో మళ్ళీ అక్కడికే చేరుకుంటుంది. అంటే ఇంతసేపు తన పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. ఇది చూసి లీసా పూర్తిగా కుంగిపోతుంది. అప్పుడే ఆ రోబోటు మళ్ళీ తన గాయాలకు మందు పోయడానికి వస్తుంది. కానీ లీసా దాన్ని ఆపుతుంది. మళ్ళీ ఇదంతా పునరావృతం చేయడానికి తను సిద్ధంగా లేను అని చెప్తుంది. నన్ను చంపేసేయ్, నేను చావాలనుకుంటున్నాను అని ఆ రోబోట్ను వేడుకుంటుంది. ఆ రోబోటు లీసా మాటలకు ఒప్పుకుంటుంది. దాని నోటి నుంచి ఒక ఇంజెక్షన్ బయటకు వచ్చి లీసా శరీరం వైపు రావడం మొదలు పెడుతుంది. సరిగ్గా అప్పుడే లీసా ఆడం చేతి మీద ఉన్న ఆ గుర్తులు గుర్తొస్తాయి.
ఇవే అక్కడి నుంచి బయటపడడానికి దారి చూపే మ్యాప్ అని గ్రహిస్తుంది. వెంటనే తను గోడ మీద ఉన్న తన రక్తంతో ఆడం చేతి మీద ఉన్న గుర్తులు గీస్తుంది. వాటిని జాగ్రత్తగా చూసిన తర్వాత లీసాకి అసలు విషయం అర్థమైపోతుంది. అవి నార్మల్ గుర్తులు కావు, బాణాలు, అంటే యారోస్. ఇక్కడ నుంచి ఏ దారిలో వెళ్ళాలో ఇవి చూపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి మొదటి బాణం ఎడం వైపుకి తిరిగి ఉంటుంది. అంటే మొదట వచ్చే రెండు సొరంగాలలో తను ఎడమ వైపు ఉన్న దారిలో వెళ్ళాలి. రెండో బాణం కుడివైపు తిరిగి ఉంటుంది. అంటే ఆ తర్వాత వచ్చే రెండు దారుల్లో కుడివైపుకి వెళ్ళాలి. బహుశా నా చేతి వాచ్ కింద కూడా ఇలాంటి గుర్తులు ఉండి ఉంటాయి అని లీసా అనుకుంటుంది. ఈ విషయం అర్థమవగానే లీసా బ్రతకాలన్న ఆశతో ఆ రోబోట్ని తన గాయాలను నయం చేయమని కోరుతుంది. సో గాయాలు మానిపోగానే లీసా ఒక కొత్త ఆశతో మళ్ళీ ఆ సొరంగాల ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఈసారి లీసాకి దారులన్నీ ముందే తెలుసు కాబట్టి చాలా సులభంగా అడ్డంకులను దాటుకుంటూ ముందుకు వెళ్తుంది. యాసిడ్ ఉన్న గొయ్యి దగ్గరికి వచ్చి ఆగుతుంది. అక్కడ తన చేతికి ఉన్న వాచ్ను ఆ యాసిడ్లో ముంచి కాల్చేస్తుంది. దాంతో అది తన మణికట్టు నుంచి ఊడి వస్తుంది. తను ఊహించినట్లే వాచ్ కింద తన చేతి మీద కూడా ఆడం చేతి మీద ఉన్నట్లే గుర్తులు ఉన్నాయి. కాకపోతే వాటిలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. తర్వాత లీసా ఆ కాలిపోయిన వాచ్ని చేతిలో పట్టుకుని ముందుకు వెళ్తుంది. ఫస్ట్ రెండు దారులు వచ్చిన చోటికి చేరుకుంటుంది. గతంలో తను ఎడమ వైపు వెళ్ళింది, కానీ గుర్తుల ప్రకారం సరైన దారి కుడివైపుది. వెంటనే తను కుడివైపు సొరంగంలోకి వెళ్ళిపోతుంది. అలా ముందుకు వెళ్ళగానే మళ్ళీ రెండు దారులు వస్తాయి. వాటిలో ఎడమ వైపు సరైన దారి. ఇలా తన చేతి మీద ఉన్న గుర్తుల సాయంతో లీసా ప్రతిసారి సరైన దారి ఎంచుకొని ముందుకు వెళ్తుంది. కానీ అంతలోనే ఆ రాక్షసుడు ఆడం మళ్ళీ తన వెనకాల పడతాడు. ఈసారి లీసా తెలివిగా ఆలోచిస్తుంది. ఆడంను తప్పుదారి పట్టించి శబ్దం వస్తున్న తన వాచ్ను ఒక సొరంగంలోకి విసిరేస్తుంది. తను మాత్రం ఇంకొక సొరంగంలో దాక్కుంటుంది. ఆడం ఆ వాచ్ శబ్దాన్ని ఫాలో అవుతూ ఆ సొరంగంలోకి వెళ్ళిపోతాడు. ఆడం వెళ్ళిపోయిన తర్వాత లీసా తన చేతి మీద గుర్తులను చెక్ చేసుకుంటుంది. అప్పుడు తనకి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. తను ఆడమును పంపిన దారే సరైన దారి అని తెలుసుకుంటుంది. అది చూసి లీసా చాలా కంగారు పడిపోతుంది. ఇప్పుడు వేరే దారి లేక నెమ్మదిగా ఆడం వెళ్ళిన సొరంగంలోకి తను కూడా వెళ్ళిపోతుంది. ఆ సొరంగం చాలా విచిత్రంగా ఏదో పెద్ద జంతువు కడుపులో ఉన్నట్లుంటుంది. లీసా నెమ్మదిగా ముందుకు వెళ్తుంది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తన వాచ్ కింద పడి ఉండడం కనిపిస్తుంది. కానీ ఆడం కూడా అక్కడే ఉన్నాడు. ఆడంకి కళ్ళు కనపడవు కాబట్టి లీసా శబ్దం చేయకుండా ఆ వాచ్ని తీసుకుంటుంది. కానీ అప్పుడే వాచ్లో అరవై సెకండ్ల అలారం మోగడం మొదలవుతుంది. ఆ శబ్దానికి ఆడంకి లీసా దొరికిపోతుంది. అతను మళ్ళీ లీసాని వెంబడించడం మొదలు పెడతాడు. లీసా తను వచ్చిన దారిలోనే వెనక్కి పరిగెడుతుంది. అప్పుడే అరవై సెకండ్ల కౌంట్ డౌన్ మొదలవుతుంది. హీలింగ్ పైపులు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సేఫ్ శాంబర్ కూడా తెరుచుకుంటుంది. లీసా వెంటనే ఆ శాంబర్లో దూరి దాక్కుంటుంది. ఆడం కూడా అక్కడికి వస్తాడు. కానీ అప్పటికే గాజు తలుపు మూసుకుపోతుంది. ఇక్కడ లీసా ఆడంని వెక్కిరించడానికి అతనికి మిడిల్ ఫింగర్ చూపిస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఈసారి హీలింగ్ పైపులు నిప్పులు చిమ్ముకుంటూ లోపలికి వెళ్ళిపోతాయి.
చాంబర్ డోరు తెరుచుకుంటుంది. మరుక్షణమే ఆడమ్ లీసా మీద దాడి చేస్తాడు. లీసా కూడా తనని తాను కాపాడుకోవడానికి ఆడంతో పోరాడుతుంది. చివరికి రాక్షసుడు తలని తన కాళ్లతో నేలకి అదిమి పట్టుకుంటుంది. అదే సమయంలో చాంబర్ వెనుకున్న గోడ లీసాని ముందుకు నెట్టడం మొదలు పెడుతుంది. ఆ ఒత్తిడికి ఆ రాక్షసుడు ఆడం తల నలిగిపోయి చచ్చిపోతాడు. ఫైనల్గా లీసాకి ఆడం పీడ విరగడవుతుంది. లీసా ఇప్పుడు తన దారిలో ముందుకు వెళ్తుంది. చివరిగా తనకి మళ్ళీ రెండు దారులు కనిపిస్తాయి. తన చేతి మీద ఉన్న గుర్తుల ప్రకారం తను కుడివైపు సొరంగంలోకి వెళ్ళాలి. ఇదే ఆ చిట్ట చివరి సొరంగం. కానీ అంతలోనే ఎడమవైపు సొరంగం నుంచి ఒక చిన్న పాప బయటకు వస్తుంది. ఆ పాపను చూడగానే లీసా కళ్ళు పెద్దవైపోతాయి. ఏడుపు ఆపుకోలేకపోతుంది. ఎందుకంటే ఆ పాప మరెవరో కాదు, చనిపోయిందనుకున్న తన కూతురు నీనా. నీనా చనిపోయాక లీసా బ్రతకడమే మానేసింది. ఎలాగైనా తన కూతుర్ని ఒక్కసారైనా కలవాలన్నదే తన చివరి కోరిక. చివరికి ఆ రోజు ఆ కోరిక కూడా నెరవేరుతుంది. నీనా తన తల్లి లీసాతో అంటుంది, అమ్మా ఈసారి నన్ను మళ్ళీ ఒంటరిగా వదిలేసి వెళ్ళకు అంటుంది. దానికి లీసా, లేదు బంగారం, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అని సమాధానమిస్తుంది. అయితే నాతో రామ్మా, ఈ ఎడమవైపు సొరంగంలోకి వెళ్దాం రా అంటుంది నేనా. అప్పుడు లీసా ఏడుస్తూ, నేనా నేను నిన్ను మళ్ళీ పోగొట్టుకోలేను, కానీ నిజమేమిటంటే నువ్వు ఇప్పటికే చనిపోయావు, నా గమ్యం ఈ రెండో సొరంగంలో ఉంది అంటుంది. ఇలా చెప్పి లీసా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెనుక నుంచి నేనా ఎంత పిలిచినా కూడా లీసా చాలా బాధపడుతూ ఆ సొరంగం నుంచి బయటకు వస్తుంది. బయటికి రాగానే లీసా భయంకరంగా ఏడుస్తుంది. ఆ తర్వాత లీసా సమయం వృధా చేయకుండా కుడివైపు సొరంగంలోకి వెళ్ళిపోతుంది. ఆ సొరంగం చివరిలో తనకి నీలాకాశం కనిపిస్తుంది. సంతోషంతో వేగంగా ముందుకు వెళ్తుంది. కానీ అంతలోనే తన దారికి అడ్డుగా మూడు ఇనుప బ్లేడ్లు వస్తాయి. ఇవి చాలా వేగంగా పైకి కిందకి కదులుతూ ఉంటాయి. వాటిని దాటడం అంటే శరీరాన్ని ముక్కలు చేసుకోవడమే. కానీ లీసా ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలి. అందుకే తను వాటిని గమనిస్తుంది. ఫస్ట్ బ్లేడు ప్రతి నాలుగు సెకండ్లకి ఒకసారి కిందకు వస్తుంది. లీసా దాని దగ్గరికి వెళ్ళి అది పైకి వెళ్ళగానే నాలుగు సెకండ్లు పూర్తి కాకముందే వేగంగా దాన్ని దాటేస్తుంది. ఆ తర్వాత రెండో బ్లేడ్ దగ్గరికి వెళ్తుంది. అది ప్రతి మూడు సెకండ్లకి కిందకు వస్తుంది. లీసా ధైర్యం చేసి దాన్ని కూడా దాటేస్తుంది. కానీ చివరి బ్లేడు కేవలం రెండు సెకండ్లకే కిందకు వస్తుంది. దాన్ని దాటడం లీసాకి చాలా కష్టం. అయినా స్వేచ్ఛ కోసం ఆశపడి లీసా దాన్ని కూడా దాటేస్తుంది. కానీ దురదృష్టవశాత్తు తన కాలు ఆ బ్లేడు మధ్యలో ఇరుక్కుపోయి తెగిపోతుంది. నొప్పితో లీసా ప్రాణం పోయినంత పనైపోతుంది. కానీ లీసా తన కాలుని కూడా లెక్క చేయకుండా పాక్కుంటూ సొరంగం చివరికి చేరుకుంటుంది. అక్కడ తనకు నీలాకాశం కనిపిస్తుంది. కానీ తను సొరంగం నుంచి బయటకు చేయి పెట్టగానే తన చెయ్యి ముందున్న ఒక స్క్రీన్కి తగులుతుంది. అక్కడ ఆకాశం నిజం కాదు, కేవలం ఒక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. అది చూసి లీసా పూర్తిగా నిరాశ పడిపోతుంది. వాళ్ళు చేయమన్న ప్రతి పని నేను చేశాను అని తనలో తాను అనుకుని పిచ్చిగా నవ్వడం మొదలు పెడుతుంది. అంతలోనే హీలింగ్ పైపులు బయటకు వస్తాయి. ఎందుకంటే పదకొండు నిమిషాల టైం అయిపో వస్తూ ఉంటుంది. ఈసారి లీసా ప్రశాంతంగా చావు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆశ్చర్యంగా ఆ హీలింగ్ పైపులు నిప్పులు చిమ్మకుండానే వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడే సడన్గా ఆ సొరంగం పైకప్పు తెరుచుకుంటుంది.
ఒక ప్రశాంతమైన వెలుగు లీసా మీద పడుతుంది. లీసా శరీరం దానంతటదే గాలిలోకి లేచి ఆ వెలుగులోకి కలిసిపోతుంది. కొద్దిసేపటికి లీసా కళ్ళు తెరిచి చూస్తే తను ఒక జలపాతం పక్కన ఉంటుంది. ఆ అందమైన ప్రదేశాన్ని చూసి లీసా ముఖంలో మళ్ళీ నవ్వు వస్తుంది. అక్కడ నేనా కూడా ఉంటుంది. లీసా నేనాని అడుగుతుంది. నేను చనిపోయానా అంటుంది. దానికి నేనా, నీ శరీరం ఒక్కసారి కాదు, ఇప్పటికీ చాలాసార్లు చనిపోయింది అని చెప్తుంది. మరి నేను ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి అని లీసా మళ్ళీ అడుగుతుంది. అప్పుడు నేనా నవ్వుతూ సమాధానం ఇస్తుంది. ఇక నువ్వు బ్రతకాలంతే, ఇంకేం చేయక్కర్లేదు అంటుంది. అయితే ఇక్కడే మనకి అసలు విషయం తెలుస్తుంది. లీసా ఇప్పుడు ఉన్నది ఈ లోకంలో కాదు, స్వర్గం లాంటి ఒక అందమైన ప్రదేశంలో. ఈ సినిమా కథను ఒక ముక్కలో చెప్పాలంటే, లీసా ఆడంతో కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆడం కత్తితో పొడిచినప్పుడే తను చనిపోయింది. చనిపోయి నేరుగా నరకానికి వెళ్తుంది. ఆ స్వరంగాలే నరకం అన్నమాట. అక్కడ తను చేసిన పాపాలన్నీ ఆ కఠినమైన పరీక్షల ద్వారా కడిగేసుకున్న తర్వాత చివరికి స్వర్గానికి చేరుకుంటుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.